ఓం. ప్రళయం తరువాత అన్ని శబ్దాలు ఆగిపోయాయి. భూమి, ఆకాశం, జలము ఏదీ లేదు. చీకటి మాత్రమే విస్తరించి ఉంది. అంతా నిశ్శబ్దం, శూన్యం. సర్వజగత్తు నిద్రలో ఉన్నట్లుంది. ఆ చీకటిని తొలగించడానికి ఒక శక్తి అవతరించింది. అతడే స్వయంభువు, అవ్యక్తుడు. ఎవరికీ గోచరంకాని అణువు కంటే సూక్ష్ముడు, మహత్తు కంటే మహత్తరుడు. అతడు నారాయణుడు. సృష్టి ఆరంభం. స్వయంభువు ధ్యానములో లీనమయ్యాడు. ఆ ధ్యానం అనంతరం ఆయన సృష్టి చెయ్యాలని సంకల్పించాడు. మొదటగా ఆయన ఆపస్సులు, జలాన్ని సృష్టించాడు. ఆ జలంలో ఒక బీజాన్ని ఉంచాడు. అది సువర్ణ రజతమయమైన అండంగా మారింది. దానిలో 10,000 సూర్యుల కాంతి ప్రసరించింది. అది పుట్టటానికి 1000 సంవత్సరాలు పట్టింది. ఆ అండం లోపల జీవం దాగి ఉంది. అప్పుడు స్వయంభువు తనే తన సృష్టిలో ప్రవేశించాడు. అతని చైతన్యంతో ఆ అండం ప్రకాశించింది. అతడు సర్వవ్యాపిగా మారాడు. అతడే విష్ణువు. అతని కాంతి సూర్యరూపమై జగత్తును వెలిగించింది. చీకటి అంతమైంది, వెలుగు మొదలైంది. విష్ణువు శ్వాసతోనే సమస్త విశ్వం విస్తరించింది. కాలం మొదలైంది. స్థలాలు ఏర్పడ్డాయి. అణువులు కలసి లోకాలను నిర్మించాయి. అలా మొదలైంది సృష్టియాత్ర. చీకటి నుంచి వెలుగుకి, శూన్యం నుంచి జీవానికి. ఇదే సృష్టి ఆరంభం. ప్రళయం తరువాత పుట్టిన విష్ణువు రూపం. తదుపరి భాగంలో చూద్దాం బ్రహ్ముని పుట్టుక ఎలా జరిగింది, అతడెలా లోకాల సృష్టిని ప్రారంభించాడు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మీ విశ్వాజ ఛానల్కి. సత్యం తెలుసుకుంటే మనసు వెలుగుతుంది. ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం పార్ట్ 2లో.